హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దామా? ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా అన్నం తినబుద్ధిగాక ఏమీ కర్రీ లేదు అనుకున్నప్పుడు ఇలాగా, ఇది నెల్లూరు స్పెషల్. అసలు మా ఊర్లో అయితే ఎంత బాగా చేసుకుంటారంటే ప్రతి ఒక్కరూ చేసుకుంటారండి. అదే జోం పచ్చడి. జోం పచ్చడి కోసం ఒక మూడు బెండకాయలు, అలాగే ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి, అంటే మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. ఒక టమాటా, ఒక వంకాయ, కొద్దిగా చింతపండు తీసుకొని వీటిని వాష్ చేసుకొని పచ్చిమిర్చిని రెండింటిగా తుంచుకోవాలండి. తుంచుకొని ఇలా అన్ని పచ్చిమిర్చిని రెండింటిగా తుంచుకొని మీరు ఏదైతే ఉడకబెట్టాలనుకుంటున్నారో ఆ కళాయిలో అన్నీ వేసుకోండి. అలాగే ఒక టమాటాని కూడా కట్ చేసుకొని మొత్తాన్ని వేసుకోవాలండి. అలాగే రెండు మూడు బెండకాయలు అని చెప్పాను కదా, బెండకాయలను కూడా ఆ తొడాలు తీసేసి రెండింటిగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదైతే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. అసలు వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నారు అంటే అసలు అన్నం వద్దు అనుకున్న వాళ్ళు కూడా మొత్తాన్ని తినేస్తారండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ పచ్చడినే చేసుకోవచ్చు. అసలు మాకైతే పొలాలు లేక కానీ వీటికి చాలా అంటే చాలా ఈజీగా మా ఊర్లో అయితే చేసుకొని తీసుకెళ్తారండి. అలాగే అన్నీ కట్ చేసుకున్నాక ముక్కలు మునే వరకు చెప్పను, కానీ ముక్కలు సగం వచ్చే వరకు మాత్రం వాటర్ పోయాలండి. వాటర్ పోసి అలాగే రెండు స్పూన్ల నూనెను కూడా వేయండి. నూనె వద్దు అనుకుంటే మీ దగ్గర బటర్ వెన్న దొరుకుతుంది కదా, వెన్నగాని ఉంటే వెన్న కూడా వేసుకోండి. వెన్న వేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. అవన్నీ వేసి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోండి. మీకు కుదిరితే ఇప్పుడైనా ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే ఉడికిన తర్వాత అయినా ఉప్పు వేసుకోవచ్చు. ముక్కలకు ఆ ఉప్పు అనేది బాగా పట్టాలి కాబట్టి మీరు కావాలంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. అన్నీ వేసి వెలిగించేసాక ఒక మూత పెట్టండి. మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, అంటే ఆ నీళ్ళన్నీ ఆవిరైపోవాలి. అది ఆవిరైపోయాయి అంటే ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయండి. చూడండి, ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. నేను ఇప్పుడు సాల్ట్ వేసి కాసేపు చల్లారడానికి పక్కన పెడుతున్నాను కలిపేసి. సో ఇలాగా అన్నీ ఉడకబెట్టిన పక్ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. నేను ఇది రోటి పచ్చడి అండి, రోట్లో చేయబోతున్నాను. ఇది రోట్లో దంచితే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు లేదు అనుకుంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో కంటే కూడా రోట్లో వేస్తే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. సో అందుకోసం నేను రోట్లో వేసి వీటిని ముక్కలన్నీ మెదిగే వరకు బాగా దంచుకోవాలండి. ఇది <clears throat> చెప్పాను కదా, అసలు అన్నంలోకి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అసలు అన్నంలోకే కాదండి, సంగట్లేకి కూడా ఈ పచ్చడి అనేది చాలా ఫేమస్, చాలా చాలామంది తింటారు కూడా. అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలు కూడా వేయండి. అలాగే ఎర్రగడ్డని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి పక్కన. ఈ పచ్చడి అంతా మెదిగాక ఎర్రగడ్డలు కూడా వేసేసి దంచుకొని తోడేసుకోవడమే. దీనికి తిరగమాత కూడా అవసరం లేదండి. అలాగే అన్నంలోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నచ్చిందా మీకు కూడా? ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూడండి, ఆనియన్ ఆనియన్ కూడా వేసేసాను. ఆనియన్ కూడా కొంచెం బాగా మెదిగే వరకు దంచండి. దంచుకొని ఒక బౌల్లోకి మొత్తాన్ని తోడేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా ఈ పచ్చడి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మిక్సీలో అయితే బాగా మెత్తగా గ్రైండ్ లాగా అయిపోతుంది. అది రెండుసార్లు చూసుకొని కొంచెం బరక్గా వేసుకోండి, అప్పుడు మీకు కూడా అదే టేస్ట్ వస్తుంది. అంటే రోట్లో దంచుకున్న టేస్ట్ మాత్రమే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దీనికి పోపు కూడా అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఈ పచ్చడి అనేది చేసుకోవచ్చు. Thanks for watching this video. Thank you so much.